హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి గోంగూర ఎండు రొయ్య పొట్టు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా గిన్నెలోకి నీట్గా కడిగిన గోంగూరని తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలను వేసి పసుపు, కారం, ఆయిల్ని కూడా ఒకేసారి వేసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ లోపల రొయ్య పొట్టుని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న రొయ్య పొట్టును ఒక ప్లేట్లోకి తీసుకొని చేతితోటి ఈ విధంగా నలిపి ఇలా చెరిగినట్లు చేస్తే ఇసుక, డస్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఈ రొయ్య పొట్టుని పక్కన పెట్టుకొని నిమిషం తర్వాత గోంగూర చూడండి లైట్గా ఉడుకుతుంది. ఇప్పుడు కొన్ని వాటర్ని పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మరో 2 నిమిషాలు ఉడికించినట్లయితే గోంగూర బాగా ఉడికిపోతుందన్నమాట. ఈ స్టేజ్లో మనము వేయించుకొని పక్కన పెట్టుకున్న రొయ్య పొట్టు మొత్తాన్ని వేసి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మరో 2-3 నిమిషాలు ఉడికించినట్లయితే రొయ్య పొట్టుకు కూడా గోంగూర పులుపుదనం అనేది పడుతుంది. 3 నిమిషాల తర్వాత చూడండి గోంగూర మొత్తం కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పు గుత్తితో బాగా ఎనుపుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన గోంగూర రొయ్య పొట్టు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.